పిండి పెట్టెలో ఎండిన పది తులసి ఆకులను ఉంచితే ఎం జరుగుతుందో తెలుసుకుందాం. తులసి చెట్టును హిందూ సంస్కృతిలో అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ప్రతి ఇంటిలో తులసి ఉండటం శుభప్రదమని పెద్దలు చెబుతారు. తులసి ఉన్న ఇల్లు ఎల్లప్పుడూ సానుకూల శక్తితో నిండిపోతుందని, అక్కడ దేవీదేవతల కటాక్షం లభిస్తుందని నమ్మకం. తులసి ఆకులను పూజలో వాడటమే కాకుండా ఆయుర్వేదంలో ఎన్నో మందులను తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఆరోగ్యపరంగా రోగనిరోధక శక్తిని పెంచడం, దగ్గుజలుబు వంటి సమస్యలను తగ్గించడం వంటి అనేక ప్రయోజనాలు తులసి ద్వారా లభిస్తాయి. తులసి చెట్టులో లక్ష్మీదేవి నివసిస్తారని, విష్ణుమూర్తికి తులసి ఎంతో ప్రీతికరమని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల తులసితో చేసిన నివారణలు ఇంటికి శ్రేయస్సు, ఐశ్వర్యం, ఆనందాన్ని తెస్తాయని విశ్వాసం. ఇల్లు ధాన్యంతో, సంపదతో నిండిపోవాలంటే తులసి ఆకులను పిండి పెట్టెలో ఉంచే ప్రత్యేక పరిహారం చాలా ప్రభావవంతమని జ్యోతిష్కులు చెబుతున్నారు. ఎండిన తులసి ఆకులను పిండి పెట్టెలో ఉంచితే ఆ ఇంటిలో ఆహారం ఎప్పటికీ కొరగదు. ఇంటి నిల్వ ఎల్లప్పుడూ నిండిపోతుంది. అలాగే ఈ చిట్కా ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల వాతావరణాన్ని తీసుకొస్తుంది. గురువారం విష్ణువుకు ప్రీతికరమైన రోజు. ఆ రోజున పది తులసి ఆకులను తీసుకుని బాగా ఎండబెట్టి పిండి పెట్టెలో ఉంచితే విష్ణువు ఆశీర్వాదం లభించి కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటాయి. ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. ఈ పరిహారాన్ని నెలలో ఒకసారి పునరావృతం చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున పది ఎండిన తులసి ఆకులను పిండి పెట్టెలో ఉంచితే ఇంటిలో ఆహారం, డబ్బు కొరత ఉండదని నమ్మకం. కుటుంబానికి శ్రేయస్సు వస్తుంది. తులసి ఆకులను పెట్టెలో వేసే ముందు కడిగి బాగా ఎండబెట్టడం తప్పనిసరి. అలాగే ఎవరి జాతకంలో శుభఫలితాలు బలహీనంగా ఉన్నాయో అలాంటి వారు తులసి ఆకులతో చేసే ఈ పరిహారాల ద్వారా ఆ దోషాన్ని తగ్గించుకోవచ్చు. ఉదాహరణకు పిండి పెట్టెలో ఆరు తులసి ఆకులను ఉంచితే ధైర్యం, ఆత్మవిశ్వాసం, విజయాన్ని పొందవచ్చు. కెరీర్లో ఎదగాలనుకునే వారికి, వ్యాపారంలో పురోగతి కోరుకునే వారికి ఈ పరిహారం ఎంతో మేలు చేస్తుందని జ్యోతిష్కులు సూచిస్తున్నారు. మొత్తంగా తులసి ఒక పవిత్రమైన మొక్క మాత్రమే కాదు, మన ఇంటికి సంపద, శాంతి, ఆరోగ్యం తీసుకువచ్చే దివ్యశక్తి కలిగినది. దాన్ని గౌరవంగా చూసి తులసి ఆకులతో చేసే ఈ చిన్న చిన్న ఆస్ట్రో చిట్కాలను అనుసరిస్తే జీవితం సానుకూల మార్గంలో ముందుకు సాగుతుందని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.